హాయ్ అండి, అందరికీ నమస్తే. శత్రుబాధలు తొలగేందుకు ఈరోజు సాయంత్రం yogakshemam. సమస్త దరిద్ర దుఃఖ బాధలు, శత్రుబాధలు తొలగిపోవడానికి శుక్రవారం ఉదయం అద్భుతమైన పూజని దేవిశ్రీ గురూజీ గారు చెప్పినటువంటి ఈ పూజను మరొక్కసారి వివరంగా తెలుసుకుందాం. ఈరోజు సాయంత్రం yogakshemam అత్యంత శక్తివంతమైన రోజు. ఈరోజు సాయంత్రం లోపు ఎక్కడైనా ఉమ్మెత్తకాయ ఉంటే తీసుకోవాలి. ఉమ్మెత్తకాయ తొడిమ పైన ఏదైతే ఉంటుందో దానికి సగం తీసేయండి. లేదంటే ఉమ్మెత్తకాయను కొంచెం లోపలికి కట్ చేయండి. అందులో నూనె లేదా నెయ్యి పోయండి. అందులోకి వత్తులు పెట్టాలి. ఇంట్లో మినప్పిండితో చిన్నగా ఉండ చేసి, అంటే మనం వెలిగించే దీపం పడిపోకుండా ఒక చిన్నగా ఏదైనా పెట్టేసి మినప్పిండి ముద్ద పెట్టి దానిపైన ఒక ఉమ్మెత్తకాయ పెట్టి దీపం వెలిగించి దాని ముందు కూర్చొని కాలభైరవ అష్టకాన్ని కానీ కరాల దృష్ట కాలభైరవాష్టకాన్ని కానీ పారాయణ చేసి తదుపరి ఆ దీపంతో దుర్గాదేవికి శివుడికి హారతి తీసి దేవుని దగ్గర అది కొండెక్కే వరకు అలాగే ఉంచేసేయాలి. ఇలా చేస్తే సమస్త విధమైన శత్రువులు స్తంభించిపోతారు. చెడు చేయాలని అనుకునేవారు మారిపోతారు. అటువంటి శక్తివంతమైన దీపం ఈ ఉమ్మెత్త దీపం. ఈ మాఘమాసంలో కృష్ణపక్ష అష్టమి సాయంత్రమే వెలిగించాలి. ఉమ్మెత్తకాయ దొరకలేదు అంటే ఒక ప్లేట్లో ఎర్ర నీళ్లు పోసి దాని మధ్యలో మట్టి ప్రమిద పెట్టి దీపం వెలిగించి పూజించండి. ఇక రేపు దివ్యమైన పూజ, రేపు ఉదయం అద్భుతమైన పూజ. ఎవరైతే మానసిక ప్రశాంతత కోరుకుంటారో విష్ణు సహస్రనామం ఖచ్చితంగా పారాయణ చేయాలి. దుర్గాదేవిని ఆరాధించేవారు లలితా సహస్రనామం చదవాలి. ఇది మేము చదవలేము అనుకునేవారు, మాకు అంత సమయం లేదు అనేవారు ఆవనూనెతో రెండు దీపాలను వెలిగించాలి. దేవీ ఖడ్గమాల పారాయణ చేయాలి. వారి నామముతో కుంకుమను తీసుకుని నుదుటను ధరించాలి. ఈ పూజ స్త్రీలు మరియు పురుషులు కూడా చేయవచ్చు. రేపు ఉదయం ఈ విధంగా చేస్తే అద్వితీయమైన శక్తి, సమస్త దరిద్ర బాధలు, దుఃఖ బాధలు, శత్రు బాధలు తొలగిపోతాయి.